ఒకడు వచ్చాడు, వాడే మర్డర్స్ చేశాడు, వాడే ఇన్వెస్టిగేషన్ చేశాడు. నీకు కథ చెప్పి నిన్ను బఫూన్ని, మమ్మల్ని బక్రాల్ని చేశాడు.
ఇదంతా కథనా సార్?
నీకింకా అర్థం లేదు Rudrani, he is the killer.
మేము హైదరాబాద్ నుంచి వచ్చాం మేడం. ఇక్కడికి వచ్చిన తర్వాత నా గర్ల్ ఫ్రెండ్ మిస్ అయింది. వాడు సైకో కిల్లర్. అందుకే వాడు మర్డర్ చేసిన ప్రతిసారి క్లూ వదులుతూ ఛాలెంజ్ చేస్తూ వెళ్తున్నాడు. ఆ అమ్మాయి ఫొటోస్లో ఎక్కడ హెయిర్ పిన్ లేదే. థర్డ్ మర్డర్ జరిగిన ప్లేస్ బటర్ఫ్లై సాంచురీ. వాడు మనకిచ్చే క్లూ నెక్స్ట్ మర్డర్ జరిగే ప్లేస్.
ఆల్రెడీ సెవెన్ మర్డర్స్ జరిగాయి.
కాదు మేడం, ఎనిమిది. ఇంకో మర్డర్ జరిగి టూ త్రీ డేస్ అయి ఉంటుంది.
ఇక్కడ కూడా ఏమైనా క్లూ వదులుంటాడా?
వదిలాడు. దీక్ష నా కళ్ళ ముందే కిడ్నాప్ చేశారు. నా పిల్ల పరిస్థితి ఏంటి మేడం? దాన్ని కూడా చంపేస్తారా? అక్కడుంది నా ప్రాణం, దానికి ఏమైనా నా పరిస్థితి ఏంటో తెలుసా? అయినా మీరు వాడికి జీపీఎస్ పెట్టి పంపిస్తే వాడికి తెలియదా? ఇది కనుక వాడికి తెలిస్తే మనతో ఫుట్బాల్ ఆడతాడు. ఇంక చచ్చినోడితో పనేంటి? ఈ గోల్డెన్ రేషన్ వాడుతూ మన అటెన్షన్ గ్రాప్ చేస్తున్నాడు.
అంటే they are planning for something big. ఏం వెతుకుతున్నావు?
వాళ్ళు ఏదో ఒక క్లూ వదిలేసి ఉంటారు. నాకు మీ కార్ కావాలి.
వాడికోసారి ఫోన్ చేయి.
ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది సార్.
అఫ్ కోర్స్ నాకు తెలుసు, మీ అమ్మాయిలతో ఇదే ప్రాబ్లం. కొంచెం సెంటిమెంట్తో మాట్లాడితే బ్లైండ్గా నమ్మేస్తారు. Keep trying. Number last ఎక్కడ యాక్టివ్ ఉందో కనుక్కో.
నానా నానా నానా, ప్రగతి ప్రగతి, అమ్మా అమ్మా అమ్మా, ఏమైందమ్మా? నానా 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 నానా, ఏమైంది నానా?
నీకేమైనా పిచ్చా? రే, అసలు ఏమైందిరా? నువ్వెందుకురా ఏడుస్తున్నావు? తప్పు చేసింది అది. అదెక్కడా?